రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టిన వారికి ప్రభుత్వం ఇవ్వాల్సిన రాయితీలను యాభై శాతం లంచం అడిగేవారని మంత్రి నారా లోకేశ్ ధ్వజమెత్తారు. ఇటీవల ఢిల్లీలో తనను కలిసిన ఒక పారిశ్రామికవేత్త ఈ విషయం చెప్పారని తెలిపారు. ఏపీలో ఇక అలాంటి పరిస్థితులు ఉండవని వారికి హామీ ఇస్తున్నామన్నారు. మల్లవల్లి పారిశ్రామిక వాడలో ఏర్పాటు చేసిన అశోక్ లేలాండ్ యూనిట్ ను ఈ నెల పంతొమ్మిదిన ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. పారిశ్రామికవేత్తలు నమ్మకం కలిగించి రాష్ట్రానికి తీసుకొస్తున్నాం. ప్రతిదీ మాకు చెప్పాలి, ప్రతి వాళ్ళు వచ్చి మమ్మల్ని కలవాలని పట్టుబట్టడం లేదు. అధికారులకు పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నాం. రాష్ట్రానికి ప్రీమియర్ ఎనర్జీ ప్రాజెక్టు అలాగే వచ్చింది. ఏపీడీబీ సీఈఓ వారితో సంప్రదింపులన్నీ పూర్తి చేసి అంగీకారం తెలిపాకే మాకు చెప్పారు అని లోకేష్ వెల్లడించారు. ఆయన మాట్లాడారు. ఉపాధ్యాయుల సమస్యలను చాలా వరకు పరిష్కరించామని తెలిపారు. అంగన్వాడీల డిమాండ్ల గురించి ప్రస్తావించగా వాటిలో నాలుగు ఇప్పటికే ప్రభుత్వం నెరవేర్చిందన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా దృష్టిలో ఉంచుకుని మిగతా డిమాండ్లపై ప్రభుత్వం దృష్టి పెడుతుందన్నారు.
విద్యారంగంలో చాలా అనేక మార్పులు తీసుకురావాలని వాస్తవంగా నేను కూడా కొంచెం ఈ విషయంలో మటు వెనకబడినా దాంట్లో ఎలాంటి సందేహం లేదు అధ్యక్ష. ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశం. గౌరవ సభ్యులు తెలుసు అధ్యక్ష, ఒకటి టెన్త్ షెడ్యూల్లో ఈ సంస్థ ఉంది. పదిహేడు వందల అరవై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల యాభై మూడు వరకు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన రికార్డ్స్ అని మనకు వస్తాం జరిగింది. పదిహేను కేటగిరీ రికార్డులు ఉంటే దాంట్లో ఏడు కేటగిరీలు మనకి ఇస్తాం కూడా జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఎక్కడైతే రెండు కాపీలు ఉన్నాయో ఒక కాపీ మనకి ఇచ్చేశారు. ఎక్కడైతే ఒకే ఒక్క కాపీ ఉందో అది ఇరు రాష్ట్రాలు కూర్చుని అధికారులు కూర్చుని అది ఎట్లా విభజించాలనే దానిపైన ఇంకా కొంచెం డిస్కషన్ జరగాల్సిన అవసరం ఉంది. అది డిజి మనం డిజిటైజ్ మనం తీసుకుని డిజిటై డిజిటల్ కాపీ వాళ్ళకి ఇస్తామా, లేదంటే వాళ్ళు తీసుకుని మనకి డిజిటల్ కాపీ ఇస్తారా, దానిపైన ఇంకా కొంచెం చాలా వర్క్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, నేను ఎవరో సభ్యులు అడిగినందు అడిగారు అధ్యక్ష, మన బడ్జెట్లో కూడా అడిగాము, పోరాడాం, నిధులు కేటాయించుకున్నాం. నేను అదే సెక్రటరీ గారు కూడా నేను చెప్పాను, ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అవసరమైతే సిఎస్ఆర్ నిధులు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను, మళ్ళీ పూర్వ వైభవం మళ్ళీ తీసుకొద్దామని గౌరవ మన సెక్రటరీ గారు కూడా నేను తెలుపుతాం జరిగింది అధ్యక్ష. దీంట్లో అధ్యక్ష డిజిటైజేషన్ కూడా మనం పెద్ద ఎత్తున చేపట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనం చూస్తే అధ్యక్ష, రెంటెడ్ ప్రిమిసెస్ అంటే ఒక టెంపరీ భవనాల్లో మనం ఏర్పాటు చేసుకుని ఇరవై నాలుగు వేల మూడు వందల నలభై ఏడు స్క్వేర్ ఫీట్ భవనంలో ఇది ఏర్పాటు చేస్తాం జరిగింది. అక్కడనే మొత్తం ఈ రికార్డ్స్ అన్ని కూడా మెయింటైన్ చేస్తాం జరుగుతుంది అధ్యక్ష. అధ్యక్ష, నేను మంత్రి అయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు నేను అడిగాను, మనకి సెంట్రల్ లైబ్రరీ లేదు, సో రాజధాని ప్రాంతంలో సెంట్రల్ లైబ్రరీ ఏర్పాటు చేసేదానికి ఆ భూమి కేటాయించాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరాను. గౌరవ మంత్రి నారాయణ గారు కూడా ఇక్కడ ఉన్నారు కనుక ఆ ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు, నారాయణ సార్ కూడా ఒప్పుకున్నారు. దానికి అక్కడనే సెంట్రల్ లైబ్రరీలోనే ఆర్కేస్ కూడా సెపరేట్ ఫోకస్ పెడతా పెడతాం జరుగుతుంది అధ్యక్ష. నేను మండలి బుద్ధప్రసాద్ గారిని పెద్దలు నేను కోరేది కూడా ఏంటంటే, మనం ఎట్లయితే స్పెషల్ నీడ్స్ చిల్డ్రన్కి ఒక కమిటీ వేసుకున్నామో దీనిపైన ఒక కమిటీ వేసుకుందాం. నేను ఆర్కైవ్స్ పైన పొద్దున క్వశ్చన్ ప్రిపేర్ అయ్యేటప్పుడు అడిగా, ఎక్కడ బాగా చేస్తున్నారు అంటే భారతదేశంలో ఎక్కడ బాగా చేస్తున్నారో తెలుసుకోవాల్సిన అవసరం ఉందంటే National Archives sir best in the country అన్నారు. ఒకసారి కలిసికట్టుగా వెళ్ళి చూసి ఏం చేస్తే బాగుంటుంది, దాన్ని బట్టి మనం మంచి ఆర్కిటెక్ట్ని నియమించి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు టెక్నాలజీతో జోడించి ఇది మొత్తం ప్రపంచానికి అందుబాటు తీసుకొచ్చే విధంగా కలిసికట్టుగా ప్రయత్నిద్దామని గౌరవ సభ్యులకు నేను తెలుపుకుంటూ, సభ్యులు చెప్పినట్లు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండ్స్ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులు దీంట్లో ఉన్నాయని మీరు తెలుపు మీరు చెప్పారు. అది నేను ఈరోజు తెలుసుకున్నాను. నేను ఇప్పుడు ఇమీడియట్గా అధికారులు చెప్తాను దేని కింద ఉంది, ఏ గ్రాంట్ కింద మనం నిధులు తీసుకొచ్చో అది చేస్తా. గౌరవ మంత్రి గారిని కూడా నేను కలిసి నిధులు తీసుకొచ్చా రాబట్టి బాధ్యత నేను తీసుకుంటాను. తప్పనిసరిగా డిజిటైజేషన్ పైన పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టాల్సిన అవసరం.